ఈ మందు గురించి ఎవరు పట్టించుకుంటారు? ఎక్స్చేంజ్ వాళ్ళు పట్టించుకోవాలా? ఈ మందు గురించి ఎక్స్చేంజ్ వాళ్ళు పట్టించుకోవాలా? ఈ మందు గురించి ఎక్స్చేంజ్ వాళ్ళు పట్టించుకోవాలా? ఫారెస్ట్ వాడు పట్టుకునేదే, ఎక్స్చేంజ్ వాడు పట్టుకునే, పోలీసు వాడు పట్టుకునేదే. ఈ మందు గురించి ఈ ఎంఆర్పి ఎంత? ఎంఆర్పి ఎంత? నూట నలభై, రెండు వందల నలభై రూపాయలు రా బీరు. నీ ఎంఆర్పి.
వాసనేంది? అరే దమ్ముంటే పట్టరాద రొమ్ము జరిచి దొంగ సారా. నువ్వెందుకు పడతావులే, నీకు కూడా బొత్తుంది. అవునంటవ కాదంటవో జనం ముందు రుజువు చెయ్యి.
నిన్నేంటండి, నిన్న చిత్తూరు జిల్లాలో శ్రీ ప్రతాప్ మద్యం రేట్లు ఎట్లా పెట్టాడు ముఖ్యమంత్రి గారు, ఎందుకు ఇలా అందరూ ఉసురు పోసుకుంటున్నాడు ముఖ్యమంత్రి గారిని అంటే, వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి, వాడిని అవమానించి, వాడిని ఇది చేసి, వాడిని కుటుంబాన్ని ఇచ్చి వేటాడి వెంటాడి వెంటాడి ఈ కేసు రివ్యూ చేస్తారా? కారకులైన వాళ్ళని అరెస్టు చేసే దమ్ముందా మీకు అని చెప్పి నేను అడుగుతున్నా.